అంటే భగవంతుడంతటి వాడు కూడా గురువు లేకపోతే జీవితంలో జ్ఞానం కలగదు త్యాగరాజస్వామి అంటారు గురువు లేక ఎటువంటి గుణికి ఆ జ్ఞానము పొందగలేడు అని ఆ గురువుగారు లేకుండా ఎన్ని గుణములు ఉన్న వ్యక్తి అయినప్పటికీ కూడా జ్ఞానాన్ని పొందలేడు గురువుగారు అన్న పేరు ఎత్తేటప్పటికీ శిష్యులు నేల మీద పడి నమస్కరిస్తారు గురువు అంటే లౌకికమైన విషయాలు వాటి మీద కన్నా ఎప్పుడు శిష్యుల్ని ఎలా ఉద్ధరించాలి ఎలా మంచి మాటలు చెప్పాలి ఇన్ని మంచి మాటలు చెప్పి వాళ్ళని సన్మార్గం వైపు ప్రవర్తింపతెయ్యాలన్న ఆర్తిని పొంది ఉండడం మనసులో దేని ఎందు అనురుక్తి లేకుండా నిత్యతృప్తుడై ఎప్పుడు భగవంతుని ఎందు రమించగలిగినటువంటి గుణం కలిగి ఉండడం యోగరతో వా భోగరతో వా సంగరతో వా సంగవిహీన ఎస్యద్ బ్రహ్మణిదమతి చిత్తం నందతి నందతి నందత్యైవా అంటారు నిజానికి యావత్ ప్రపంచంలో భారతదేశానికి ఇంత గౌరవం దేని వలన వచ్చింది అంటే గురువులను గౌరవించడం గురువుల పట్ల అంత మర్యాద చూపించడం ఈ దేశం యొక్క గొప్పతనం గురువుల గొప్పతనం ఎప్పుడూ మంచి మాటలు మాట్లాడుతూ ఉండడం ఎప్పుడూ శిష్యుల యొక్క హితం కోసం ప్రయత్నిస్తూ ఉండడం తప్ప ఏ విధమైనటువంటి స్వార్థం లేకుండా ఏ కోరిక లేకుండా దీపం తాను కాలిపోతున్నా కూడా చుట్టూ పది మందికి కాంతిని ఎట్లా ఇస్తుందో అలా నిజానికి ఎక్కువ మాట్లాడిన కారణం చేత తన ఆయుర్దాయం తరిగిపోతున్నా ఇంతకన్నా నా జీవితానికి ఏం కావాలి నా శిష్యులకి నేను మంచి మాటలు చెప్పగలిగితే చాలని పరమ సంతోషంతో చెప్పగలిగినటువంటి వ్యక్తి ఎవరుంటాడో ఆయన సద్గురువు ఆవు చూడండి ఎక్కడెక్కడో పుట్టల మీదకెక్కి గడ్డి తింటుంది ఎక్కడో ఎవరికీ అక్కర్లేకుండా ప్రవహించేటటువంటి ప్రవాహం దగ్గరికి వెళ్ళి నీరు తాగుతుంది వచ్చి కూర్చుని నెవరవేస్తుంది చక్కటి పాలు తయారు చేస్తుంది తన దూడ వచ్చి పొదుగులో మూతి పెట్టి శిరమలను చప్పరించి గుద్దేటప్పటికీ పాలు విడిచిపెడుతుంది ఇక వెనక్కి తీయడం చేత కాదు గురువు కూడా అంతే ఎక్కడెక్కడో కష్టపడి గ్రంథాలు చదివి గురువుల్ని సేవించి అనుష్ఠానం చేసి ఈశ్వరానుగ్రహంగా జ్ఞానాన్ని సంపాదించుకొని నిరంతరం భగవంతుని ఎందు రమిస్తూ లోపల భగవంతుని గుణములు ఇక పట్టక నిండిపోయిన బిందెలోంచి నీళ్లు కారిపోయినట్టు శిష్యులు వచ్చి గురువుగారు మాకిది చెప్పండి అని అడిగేటప్పటికీ చెప్పకుండా ఉండలేక బిందెలోంచి నీరు కారిపోయినట్టు లోపల భగవంతుని గుణములు పట్టక వాక్కుల రూపంలో ఎవరి నోటి నుండి ప్రవహిస్తున్నాయో ఆయన భగవంతుని ఎందు మనసున్నటువంటి గొప్ప గురువు అటువంటి గురువుల వలన ఈ దేశానికి ఎనలేని ఖ్యాతి వచ్చింది అటువంటి మహాత్ముల పేరు ఇప్పటికీ యావత్ ప్రపంచము స్మరిస్తూ ఉంటుంది భారతదేశం అంటేనే గురువుల యొక్క వైభవం అందుకని మనకి ఎవరి ఎందు గురి ఉందో ఎవరు మన జీవితాల్ని ఉద్ధరిస్తున్నారో ఎవరు మంచి మాటలు చెప్పి మనని భగవంతుని వైపుకి నడిపిస్తున్నారో అటువంటి గురువులందరి అందరి వ్యాస వ్యాసభగవాను చూసి నమస్కరించడం ఇవాళ వ్యాసుడికి ప్రత్యేకంగా గురుమండపం వేసి ఆరాధన చేస్తారు బియ్యంతో మంటపం వేసి నిమ్మకాయలలోకి గురువుల్ని ఆవాహన చేసి మంటపం వేసి నమస్కరిస్తారు అందరూ కూడా దగ్గరికి వెళ్ళి ప్రదక్షిణం చేసి నమస్కారం చేస్తారు అంత గొప్ప రోజు సనాతన ధర్మానికి అంతటికీ కూడా ఆయువు పొట్టు ఈ గురువుని సేవించడం అన్నది అటువంటి గురువులను సేవించి నమస్కరించి మనందరం కూడా ఈ దేశంలో పుట్టినందుకు ఆ సంస్కృతి వారసత్వంతో చక్కగా గురువుల అనుగ్రహంతో జీవిత ప్రయోజనాన్ని నెరవేర్చుకుందాం భగవంతుడు మనకి అట్లా గురువుల యొక్క పాదపద్మముల ఎందు నిరతిశయ భక్తిని కటాక్షించుగాక అని భగవంతుణ్ణి గురుమండలిని ప్రార్థన చేద్దాం ఈ సందర్భంగా నేను భక్తి టీవీకి సంబంధించిన అశేషమైన శ్రోతలకు ప్రేక్షకులకు ఈ గురు పౌర్ణమి వ్యాస పౌర్ణమి సందర్భంగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు అభినందనలు తెలియచేస్తున్నాను